Hello guys, welcome to Dhana Telugu official. అనగనగా ఒక చీమ రోడ్ మీద వెళ్తూ ఉంటే ఎదురుగా వచ్చి ఒక మనిషి, ఏ మనిషి నువ్వు నన్ను తొక్కబోతున్నావు చూసుకో అని అంటుంది చీమ. ఆ మాటలు విన్న మనిషి ఎక్కడి నుంచి ఈ వాయిస్ వస్తుందా అని చూస్తుంటే కింద కోపం. ఏ చీమ నీకు మాటలు వచ్చా? ఆ వచ్చు, కానీ ఏ ఏంటి ఏ? నా పేరు చీమ, నీ పేరేంటి? నా పేరు రాజ్. నువ్వేంటి ఇక్కడున్నావు? నేను నా ఫుడ్ వెతుక్కుంటూ వచ్చాను. మరి నువ్వెందుకు వచ్చావు? నేను ఒక పని మీద బయటకు వచ్చాను. మీ వాళ్ళెవరు? నువ్వెక్కడుంటావు? ఈ పక్కనే కొంచెం దూరంలో మా ఇంట్లో ఉంది. మరి వెళ్ళకుండా ఏం చేస్తున్నావు? నేను ఇంటికి వెళ్తుంటేనే నువ్వు నన్ను తొక్కబోయావు. చూసుకోలేదు చీమ, I'm sorry. It's okay, పర్లేదు. ఈ కథలో నీతి వచ్చేసి మనకి తెలిసి తెలియకుండా తప్పు చేస్తే ఎదుటి వారికి సారీ చెప్పడం మంచిది, గుడ్ హ్యాబిట్.